భోజనం చేసిన తర్వాత పొట్టలో హెవీగా ఏదో బరువు పడినట్టుగా, ఏదో అరగనట్టుగా, అక్కడే ఒక రాయిలాగా అట్లా పడినట్టు ఉండి చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి హెవీనెస్, ఆ బరువు తగ్గాలి అంటే భోజనం చేసేటప్పుడు చిన్న మెలకువలు మీరు గమనించుకుని ఆచరిస్తే బాగుంటుంది. ఏంటో తెలుసా? పొట్టని నిండా నింపినప్పుడు జీర్ణం చేయటానికి పొట్ట నిమిషానికి 3 సార్లు కదలికలు చేసుకుంటుందండి, సంకోచ వ్యాకోచాలు. అప్పుడు అంచులమట ఊరే జీర్ణాదరసాలు లోపలికెళతాయి, లోపలున్న ఆహారాలు అంచుకొస్తాయి. కూర వండేటప్పుడు గరిటె పెట్టి కదుపుకున్నట్టుగా పొట్ట కదుపుకుంటూ ఉంటుంది. ఆ కదుపుకోవటానికి ఖాళీ కావాలి. ఆ ఖాళీ లేకుండా మీరు తింటున్నందువల్ల పొట్ట హెవీగా అరగనట్టుగా, గ్యాస్ వచ్చినా గ్యాస్ పట్టేసినట్టుగా ఉండి బరువుగా ఛాతీ అంతా ఉండటానికి కారణం నిండా నింపటం. పొట్టను ఫుల్గా పీకల దాకా ఏలు పెడితే అందేదాకా అనే డైలాగులు వాడి చాలామంది తింటారు కదా, దానివల్ల ఈ ట్రబుల్ వస్తుంది. ఇది తగ్గాలంటే పొట్టకి మీరు నింపేటప్పుడు 80% వరకు నింపండి, 15-20% అన్న ఖాళీ ఉంచి మీరు భోజనాన్ని ముగించే ప్రయత్నం చేయగలిగితే ఈ అసౌకర్యాన్ని నుంచి సింపుల్గా బయటపడతారు. భోంచేసేటప్పుడు మాత్రం నీళ్లు త్రాక్కండి. భోజనం తినటానికి ముందే పావుగంట అరగంట ముందు నీళ్ళని కావలసినట్టు త్రాగేసేయండి. భోజనం చేసేటప్పుడు త్రాక్కండి. భోజనమైన 2 గంటల వరకు మీ నీళ్లు తాగకుండా గ్యాప్ ఇవ్వండి. పొట్ట హెవీగా బరువుగా అస్సలు ఉండదు, చాలా కంఫర్ట్గా మీరు ఫీల్ అవుతారు. మనం 2-3 రోజులు ఇట్లా మార్పు చేసి చూసుకోండి, మీకు ఎంత సుఖంగా ఉందనేది మీకే తేలిపోతుంది విషయం.